రీసెంట్గా జనసేన కార్యకర్తలు గిరిధర్ అని చెప్పేసి ఒక వ్యక్తి మీద దాడి చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు క్లియర్గా కనిపిస్తుంది కదా, ఆయన క్షమాపణలు కోరుతుండు పవన్ కళ్యాణ్ గారిని. గిరిధర్ అనే వ్యక్తి క్షమాపణలు కోరుతుండు పవన్ కళ్యాణ్ని. అయితే ఆయన చేసిన పని అంటే ఎందుకు ఆయన ఈ స్థాయిలో క్షమాపణలు కోరుతుండు, జనసేన కార్యకర్తలు ఎందుకు ఆయన మీద దాడి చేశారు అంటే మనందరికీ తెలుసు, రీసెంట్ డేస్లో ఏపీలో సుగాలి ప్రీతికి సంబంధించిన కేసు అనేది పెద్ద సంచలనంగా మారింది. ఈ కేసు అనేది పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే గతంలో ఈ కేసును వాడుకునే ఆయన అధికారంలోకి వచ్చారు. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసులో పురోగతి లేదు. వాళ్ళమ్మ రోజు పవన్ కళ్యాణ్ని విమర్శిస్తుంది. అయితే ఇలాంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ పాలన గురించి, సుగాలి ప్రీతికి సంబంధించిన కేసు గురించి మాట్లాడటం జరిగింది. ఆ సందర్భంగా ఆయన కొన్ని బూతులు కూడా వాడటం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారి మీద బూతులు వాడారా అని చెప్పేసి జనసేన కార్యకర్తలు ఆయన ఇంటి మీద ఆయన మీద దాడి చేశారు. పోలీసుల సమక్షంలోనే, ఇక్కడ మీరు గమనిస్తే పోలీసు కూడా పక్కనే ఉన్నాడు, పోలీసుల సమక్షంలోనే తీవ్రస్థాయిలో దాడి చేయటం మీద జరిగిందనమాట. అయితే దీని మీద కొన్ని తీవ్రస్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి అనమాట. ఎందుకు అంటే ఇప్పుడు నాయకులు కానీ ప్రభుత్వ పదవుల్లో ఉన్న వాళ్ళు కానీ ప్రజలు విమర్శిస్తారు. ఎందుకంటే వాళ్ళకి మంచి చేయనప్పుడు విమర్శిస్తారు. అలా విమర్శించారు అని చెప్పేసి ఈ స్థాయిలో దాడి చేయటం ఏంది, ఇలా విమర్శించిన వాళ్ళందరి మీద కూడా దాడి చేస్తే రాష్ట్రంలో శాంతి భద్రత సమస్య ఏంది అనే ఒక ప్రశ్న అయితే తలెత్తుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డిని జనసేన వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ సైకో సైకో అని చెప్పేసి ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తినే ఆ స్థాయిలో మాట్లాడటం జరిగింది. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ అనలేదు. కానీ ఇప్పుడు విమర్శించారని చెప్పేసి ఈ స్థాయిలో దాడి చేయటం ఏంది అనే పరిస్థితులు కూడా వస్తున్నాయి అనమాట. ఏదేమైనా కానీ ఈ పరిస్థితులు అంటే ఇలా దాడి చేయడం వెనక ఉద్దేశం ఏంటంటే ఇంకా ఎవరైనా పవన్ కళ్యాణ్ గారిని కానీ అలాగే టీడీపీని కానీ విమర్శించాలంటే భయపడాలనే ఉద్దేశంతో ఈ పరిస్థితులు కల్పిస్తున్నారని చెప్పేసి మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. అయితే రీసెంట్గానే తెలంగాణ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. సీఎం స్థాయి వ్యక్తి మీద విమర్శలు చేస్తే ఆ విమర్శలు కానీ తీసుకోవాలే కానీ వాళ్ళ మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి తెలంగాణ హైకోర్టు చెప్పింది. అయినా కానీ ఇప్పుడు వీళ్ళు ఈ స్థాయిలో దాడి చేస్తున్నారంటే ఏపీలో పరిస్థితులు ఏ స్థాయిలో దిగజారిపోయినా మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.